ఈరోజు దుర్గమ్మ తల్లి మాల్ గురించి తెలుసుకుందాం. దుర్గమ్మ తల్లి మాల అనేది చాలా నియమనిబంధులతో వేయాలి. అమ్మకి ఇష్టమైన వండి పెట్టాలి. అమ్మ మాల అంటే చాలా నీ ఇష్టంగా ఉండాలి. నాన్ వెజ్ తినకూడదు, మద్యపానం తాగకూడదు, ధూమపానం చేయకూడదు, కాళ్లకు చెప్పలేసుకోకూడదు, ఉల్లి వెల్లుల్లి తినకూడదు. ఎన్ని రోజులు మాల వేయాలంటే 41 రోజు వేసుకోవచ్చు, లేదా 21 రోజు వేసుకోవచ్చు, లేదా 11 రోజులు వేసుకోవచ్చు, లేదా 9 లేదా 5 రోజులు వేసుకోవచ్చు. అమ్మ మాల వేసమంట చాలా నీష్టంగా ఉండాలి. అమ్మని పూజిస్తూ అమ్మ జ్ఞానంలోనే ఉండాలి. అమ్మ మీకు అంతా మంచి చేస్తుంది. మీరు ఏదైనా తెలిక తప్పు చేస్తే క్షమిస్తుంది, కానీ తెలిసి తప్పు చేస్తే అస్సలు వదలదు. అమ్మ మాల వేశామంటే ఆలోచించి వేసుకోవాలి. వాళ్లేశారు వీళ్లేశారు అని చెప్పేసి మనం ఎప్పుడు వేయకూడదు మాల. అమ్మని నమ్ముకున్నప్పుడు మాల వేసుకోవాలి. అన్ని అమ్మే చూసుకుంటుంది. కానీ మాల వేశామంటే చాలా నీ ఇష్టంగా ఉండాలి. కావాలని ఏ తప్పు చేసినా సరే తల్లి క్షమించదు. దుర్గమ్మ అంటే ముందే కోపం ఎక్కువ. మాల ఎందుకు వేస్తారు అసల మీకు తెలుసా? మాలానేది వేసము అంటే అమ్మ ధ్యాసలోనే ఉంటేనే వేయాలి. మొక్కుకుంటారు, అమ్మ నీకు నేను మాల ఇన్ని రోజులు వేస్తాను, మీ కొండకి నడిచి వస్తాను, నీ కొండకి వస్తాను అని చెప్పేసి మొక్కుకుంటారు. కానీ మాల వేస్తే అన్ని పాటించాలి. అలా పాటించకపోతే మాల వేయకూడదు. అమ్మకి కోపం వచ్చిందంటే మనం ఎక్కడ సరిపోము. ఫస్ట్ చేయవలసింది ఏంటి? మాల వేసి ముందు మద్యపానం, ధూమపానం, నాన్ వెజ్ అన్ని మానేయాలి. అమ్మ మాల వేసిన తర్వాత కాలికి చెప్పులు కూడా వేసుకోకూడదు. అంత నీ ఇష్టంగా ఉండాలి. అంత నీ ఇష్టంగా ఉంటే అమ్మ మీ ఇంట్లో సుఖసంతోషాలు నింపుతుంది. అర్థమైంద? దుర్గమ్మ తల్లి చాలా శక్తివంతమైన తల్లి. అమ్మని నమ్ముకున్నామంటే మనం అమ్మ ధ్యాసలోనే ఉండాలి. కానీ మనం చేయాల్సింది ఏంటి? మాల వేశామంటే ఏ తప్పు చేయకుండా ఉండాలి. ఏసునన్ని రోజులు అమ్మ ధ్యాసలోనే ఉండాలి. అమ్మని పూజిస్తూ ఉండాలి. దుర్గమ్మకి నచ్చినట్టు ఉండాలి అని తల్లి చూసుకుంటుంది. ఏ విషయంలో నిర్లక్ష్యం చేసిన అమ్మ విషయానికి లో తప్పు చెయ్యకండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.